అంటే ఈ మంత్రాల్లో స్థుతింపబడుతున్నాడు అయితే జాతవేదే మొదలు అందుకే జాతవేదసే అన్నారు జాతవేదసే సునవా మసోమం ఆ అగ్ని భగవానుడికి సోమరసాన్ని సమర్పించాలి సమర్పించడం వల్ల ఏంటి అంటే అరాతి యతో నిదహాతి అరాతీ అంటే మన నుండి మన నుండి ఎవరైతే శత్రుత్వాన్ని కోరుకుంటున్నారంటే మన శత్రుడు అర్థం ఆ శత్రుత్వాన్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే మన శత్రువులందరినీ కూడా నిదహాతి ఆయన దహించి వేయగాక శత్రువులు అంటే అనేక విధాలు అంతఃశత్రువులు బాహ్య శత్రువులు అందరినీ కూడా ఆయన దహించి వేయగాక వేద అంటే అన్ని ఆయన వేదస్వరూపుడుగా ఉన్నాడు అని ఒక వ్యాఖ్యానం అన్ని జ్ఞానస్వరూపుడుగా ఉన్నాడని మరో వ్యాఖ్యానం అటువంటి అగ్ని భగవానుడు మన శత్రువుల్ని దహించుగాక అందుకని ఆయనకి సోమరసాన్ని సమర్పించాలి సనస్పరిషత్ దుర్గాణి విశ్వా అంటే సహ అటువంటి అగ్ని భగవానుడు దుర్గాణి ఈ మన ప్రపంచంలో మనకి ఎటు ఏవైతే కష్టాలు దుర్గాణి అంటే ఇక్కడ అమ్మవారు కాదు దుర్గాణి అంటే కష్టాలు మనం చాలా దుస్సాధ్యమైన నేటినైతే దాటడానికి చాలా దుస్సాధ్యంగా ఉంటుందో అటువంటి కష్టాలన్నిటి అన్నిటినీ కూడా సనస్పరిషత్ అంటే ఆయన అన్నిటినీ ఆయన నాశనం చేస్త చేసేవాడు అందుకనే ఆయనకి సోమరసాన్ని సమర్పించాలి సనఃపరుషి దుర్గా నిశ్వ నావే వింధు ఇంకా అగ్ని అగ్ని భగవానుడు ఎటువంటి వాడు అంటే ఈ సంసార సముద్రం నుండి నావే సింధు అంటే సముద్రం నుండి నావేవా పడవ ఎట్లాగైతే సముద్రాన్ని దాటిస్తుందో ఆ విధంగా అగ్ని భగవానుడు కూడా ఈ సంసార సాగరాన్ని దాటిస్తాడు కాబట్టి అటువంటి అగ్ని భగవానుడికి సోమరసాన్ని సమర్పించాలి జాతవేదసే సునవామ సోమం అని ఈ మంత్రానికి తర్వాత రెండో మంత్రం తా అగ్నివర్ణాన్ తపసా జ్వలంతీ వైరోచనే కర్మ ఫలే సుదృష్టా దుర్గాం దేవీ గు శరణమహం ప్రపద్యే సుతర తరసే నమ అని ఇక్కడ ఈ మంత్రంలో దుర్గా అంటే దుర్గా అమ్మవారి అయితే ఆ దుర్గా అమ్మవారి ఏ స్వరూపంలో ఉంది అంటే నిత్యాగ్నిహోత్రం చేసి అగ్ని భగవానుడి స్వరూపంలో ఉంది ఆ అమ్మవారిని అగ్ని భగవానుడి స్వరూపంలో ధ్యానించాలి లేదా అగ్ని మనం చేసే నిత్యాగ్నిహోత్రంలోనే అమ్మవారిని వివరించాలి అని ఇక్కడ తాత్పర్యం ఆ అమ్మవారు ఎట్లా ఉంది అంటే అగ్నివర్ణ అగ్నివర్ణ అట్లానే తపసా జ్వలంతి ఆవిడ ఆవిడ యొక్క తపస్సు చేత ఆవిడ చాలా చాలా ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉంది జ్వలిస్తూ ఉంది తపసా జ్వలంతి వైరోచని అన్నారు వైరోచని విరోచన అంటే స్వయంగా ఆ విశేష రోచతే ఇది విరోచన అంటే స్వయమేవ ప్రకాశతే ఆ స్వయం ప్రకాశం ఎవరికి ఉంటుంది అంటే ఆత్మజ్ఞానికి ఉంటుంది ఆత్మజ్ఞాని తన యొక్క ఆత్మస్వరూపాన్ని స్వయంగానే తెలుసుకుంటాడు ఆ ముక్తి జీవన్ముక్త స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ స్థితి వచ్చేస్తుంది అటువంటి వాళ్ళ చేత తెలుసుకోబడేది ఎవరు అంటే అమ్మవారి స్వరూపమే పరబ్రహ్మ స్వరూపమే ఈ అమ్మవారు అంటూ వైరోచని అంటే ఆ విరోచనుడు అంటే అటువంటి జ్ఞాని చేత తెలుసుకోబడేది వైరోచని అటువంటి వైరోచనీ దేవి అగ్నిస్వరూపంలో అంటే అమ్మవారు కర్మ భలే సు దుష్ట ఏవైతే మనం పొద్దున సూర్యాయ స్వాహ అంటాము అగ్నయ సృష్టికృత స్వాహ మళ్ళీ సాయంత్రం అగ్నయ స్వాహ అగ్నయ సృష్టికృత స్వాహ ఇత్యాదులు ఏవైతే హోమాదులు చేస్తామో వాటిని స్వీకరించేది ఎవరు అంటే ఈ అమ్మవారే అగ్నిది అగ్ని భగవానుడు అమ్మవారు అగ్ని స్వరూపంగా ఉన్నది కాబట్టి అటు కర్మఫల దృష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రబద్ధి ఏదైతే మంత్రశాస్త్రంలో మంత్రశాస్త్రం కాదు లోకల్లో ఎవరైతే ప్రసిద్ధమైన దుర్గా దేవత ఉందో అటువంటి దుర్గా అమ్మవారిని శరణమహం ప్రబద్ధి శరణం ఏడతాను ఎందుకంటే సుతరసి తరసే నమ చాలా సులభంగా ఆవిడ సంసార సాగరం నుంచి మనల్ని తరింపజేస్తుంది అయితే ఈ అగ్ని ఉపాసన వాళ్ళు మళ్ళీ మూడో మంత్రం అగ్నేత్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భిరతి దుర్గా నిశ్వాన ఉర్వీభవా తోకాయన యశ్యో అనే మూడో మంత్రం ఈ మంత్రానికి అర్థం ఏంటంటే ఇది కూడా అగ్ని భగవాన్ స్థుతిస్తూనే ఉన్నది అయితే ఈ మంత్రంలో ఇంకా విశేష అర్థం కూడా ఉంది ఏంటంటే హే అగ్నేత్వం పారయా నవ్యో అస్మాన్ అంటే నవ్య అంటే స్తోతవ్య మన చేత ప్రతిరోజు ఉపస్థానంలో చెప్తూనే ఉంటాడు ఆయన్ని స్థుతిస్తూనే ఉంటాం అగ్ని భగవాను స్థుతిస్తూనే ఉంటాము అటువంటి స్థుతింపబడే అగ్ని భగవానుడు ఆ దుర్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా స్వస్తిభి అంటే సకల శుభాలని ఇస్తూ ఆ శుభాల చేత విశ్వా మనకు వచ్చే కష్టాలన్నింటినీ కూడా త్వం పారయ దాటవేయి అంతేకాదు ఇది మామూలుగా యజమాని ఉద్దేశించి చెప్పే మంత్రం అయితే ఆ నిత్యాగ్నహోత్రం చేయడం వల్ల ఫలితం ఏంటి అంటే మా తాతయ్య గారు అనేక సార్లు చెప్తుండేవారు నిత్యాగ్నహోత్రం వైష్ణదేవం వీటి వల్ల చేసేవాళ్ళకి మాత్రమే కాదు ఆ ఊరికి ఆ రాష్ట్రానికి ఆ దేశానికి విశ్వం అంతటికీ కూడా శుభం జరుగుతుంది ఆ విషయం ఎక్కడ ఉందంటే ఎక్కడే ఉంది పూశ్చిబ హులాన ఉర్వి భవా తోక యతనయా అని పూహు అంటే మనం ఉండే నగరం పూహ అంటే పూహు పురో పురహ మనం అంటే పట్టణం ఆ పువ్వు అలానే పృథ్వీ ఈ భూమి అంతా అలానే పృథ్వీ బహుళ అంటే ఈ విస్తారమైన ఈ భూమి ఏదైతే ఉందో దీని అంతటికీ కూడా శుభం కలుగుగాక అలానే పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వి భవా తోక యతనయ యశయోహ అంటే తోక అంటే మనవడు తనయ అంటే కొడుకు వీరిద్దరినీ కూడా సంయోహ అన్ని శుభాలు ఇస్తూ కూడా శుభప్రదుడుగా భవా ఉండుగాక అని అగ్ని భగవాను స్తిస్తూ ఈ దుర్గా సూక్తం ఎందుకు ప్రసిద్ధి వచ్చింది అంటే మధ్యలో ఈ అగ్ని భగవాను దుర్గా స్వరూపంగా స్తోత్రం చేస్తున్నారు కాబట్టి ఇది దుర్గా సూక్తంగా ప్రసిద్ధిగా ఉంది అయితే మొత్తం కూడా అగ్ని భగవాను పైన కూడా అన్ని మంత్రాలు కూడా అగ్ని భగవానుని స్థుతిస్తూ ఉండే మంత్రాలే అయితే ఈ నిత్యాగ్నిహోత్రం చేయటం దీనివల్ల ఫలితం ఏంటి మనకేం కనిపించట్లేదు కదా అంటే ఈ పైననే యథా వృక్షస్య సంపుష్త దూరాత్ గంధోవాత్వం పుణ్యస్య కర్మణో దూరాత్ గంధోవాతి అని చాలా చక్కగా పుష్పించిన ఒక వృక్షం ఏదైతే ఉందో దాని నుండి వచ్చే సువాసన చాలా దూరం వస్తుంది అది అట్లానే ఈ పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో అవి మనం ఇప్పుడు ఇవాళ చేసినప్పటికీ కూడా ఇక్కడి నుండి మనకి స్వర్గం వచ్చేదాకా కూడా ఆ పుణ్యకర్మల యొక్క గంధం అట్లానే ఉంటుంది ఈ గంధం అంటే ఏంటి అంటే దీన్ని శాస్త్రకారులు అపూర్వం అంటారు మీమాంస శాస్త్రకారులు ఏమంటారు అంటే ఒక సోమయాగం చేశాడు సోమయాగం చేసిన వాడికి ఫలితం ఏంటి అంటే స్వర్గం ఫలితం అని శాస్త్రాల్లో వేదంలో నిర్ణయం చేశారు మరి చేసిన వెంటనే ఫలితం కనిపించట్లేదు కదా అంటే ఇక్కడ నుండి ఆ స్వర్గం వచ్చేదాకా కూడా మధ్యలో ఒక అపూర్వము అనే ఒక పదార్థం గుర్తుంది అది అట్లానే ఉంటుంది ఇక్కడ వీడు ఇక్కడ నుంచి స్వర్గానికి వెళ్ళేటప్పుడు ఆ అపూర్వం అనేది పనిచేస్తుంది అదొక నిత్యం లాంటిది దీనికి స్వర్గలోకానికి నిత్యం లాంటి అపూర్వం ఒకటి గుర్తుంది అని శాస్త్రంలో నిర్ణయం చేసి చెప్తారు ఆ విధంగా ఆ నిత్యాగ్నిహోత్రం చేయటం వల్ల ఏంటంటే యథా ఏవం పుణ్యస్య కర్మణ ఇట్లాంటి కర్మానుష్ఠానం చేయటం వల్ల దూరాత్ దూరాత్ గంధ అంటే భూలోకం నుండి స్వర్గలోకం దాకా కూడా ఈ పుణ్యకర్మ యొక్క ఫలితం అనేది మనకు ఒక నిత్యంలాగా పనిచేస్తుంది అని చెప్పి ఆ విధంగా నిత్యాగ్న నిత్యాగ్నహోత్రం చేసుకోవటము నిత్యగ్ని భగవాను ఈ విధంగా స్తుంచడం ఇవన్నీ ఇక్కడ చెప్పబడ్డాయి అయితే ఆ విషయం ఇక్కడెందుకు చెప్పాలి అంటే ఈ ఇల్లు నిత్యాగ్నిహోత్ర అమ్మవారి పరంగా ఇంక చెప్పక్కర్లే వారు అనేక వ్రతాలు అవన్నీ చేస్తూనే ఉంటారు చాలా నిత్యం వారు చేసే వ్రతాలు పూజలు అవన్నీ అందరికీ ప్రసిద్ధమైనవే అయితే ఇంకా విశేషమేంటంటే వారు చార్టర్డ్ అకౌంటెంట్ గా ఉన్నప్పటికీ కూడా వారు నిత్యాగ్నిహోత్రశాల ఈ ఇల్లు నిత్యాగ్నిహోత్రం వైష్ణదేవం ఇవన్నీ చేసుకునే చోటు కాబట్టి ఇక్కడ ఈ అగ్ని భగవానుడి స్థుతి చేస్తే బాగుంటుందనిపించింది ఆ నిత్యాగ్నిహోత్రం చేయడం వల్ల అన్నట్టుగా పూష్ బృక్షీభ హులాన ఉర్వీభ తోక యతనయ యశయోహ అని చెప్పినట్టుగా మన నగరానికి మన దేశానికి విశ్వం అంతటికి కూడా ఆ అగ్నిహోత్రం చేస్తే వచ్చే ఆ పుణ్య గంధం ఏదైతే ఉందో అది అందరికీ ప్రసరిస్తుంది ఆ విధంగా అగ్ని భగవానుడు అగ్ని భగవానుడి స్వరూపంలో ఉండే అమ్మవారు ఇప్పుడే మన నవరాత్రులు పూర్తి చేసుకున్నాం అగ్ని భగవానుడి స్వరూపంగా ఉండే అమ్మవారు ఈ యజమానులకి అందరి మనందరినీ కూడా ఆవిడ అక్కడ చెప్పిన సుతరసి తరసే నమ అన్నట్టుగా మనందరి కష్టాల నుంచి గట్టెక్కిస్తూ ఈ సంసార సాగరాలను తరింపజేస్తూ అందరికీ సకల శుభాలని ప్రసాదించాలి అని కోరుకుంటూ